నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, దువ్వాడ వాణి ఆమె కుమార్తె ఐందవని వెంటనే అరెస్ట్ చేయాలని పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్.
కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్. ఎవడు ఎవడు వాడి చేస్తాడు. కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్. ఎవడు ఎవడు వాడి చేస్తాడు.
76.
హైదరాబాద్కు చేరుకున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు.
నేను ఎమ్మెల్సీ శ్రీనుతోనే ఉంటాను అన్న మాధురి.
అమ్మవారి దగ్గర టెంపుల్, అవును టెంపుల్స్కి వెళ్ళాం.
సరే మేడం, ఇప్పుడు ఇన్ని ఆరోపణలు వచ్చాయి, శ్రీను గారికి మీకు ఉన్న సంబంధం ఏంటి? మీరు దానికి ఏం చెప్పదలుచుకున్నారు?
శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతనికి కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్నీ అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి?
అంటే సహజీవనం చేస్తున్నారా?
అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు. దాన్ని 2022లో
2022 ఎప్పుడండి?
22
అక్టోబర్లో మీరు జాయిన్ అయిన వెంటనే మీకు నవంబర్ డిసెంబర్లో కల్లా మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చారు. ఓకే,
అక్టోబర్లో జాయిన్ అయినప్పుడు అక్టోబర్లోనే ఇచ్చేసారు.
అదే అది ఎలా సాధ్యం? అది ఇంత మంచి సాధ్యం కానీ
ఎందుకంటే నాకున్న సర్కిల్ అండి, నాకు ఉమెన్ సర్కిల్ టక్కర్లో చాలా ఎక్కువ ఉంది, అందుకే ఆవిడ పిలిచారని చెప్తున్నాను కదా. నాకు లేడీస్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంది.
అంటే మీకు పదవి ఇచ్చింది ఎవరు మేడం?
నా భర్త నాకు కావాలి అన్న దువ్వాడ వాణి.
చేయడం. ఇప్పటికే ఆవిడకి నాకు తెలిసి 2-3 మ్యారేజెస్ కూడా అయ్యాయి. అలానే ఆవిడ ఇల్లీగల్ అఫైర్సే కాకుండా ఆవిడ వృత్తే అది, చాలా దారుణంగా దాని మీద పబ్బం గడుపుకొని డబ్బులు గడించుకునే తత్వం ఆవిడ. కాబట్టి మేము పిల్లలు మేము కూడా ఇమీడియట్గా అలాంటి పనులు ఇక్కడ చేస్తే మా లైఫ్లు డ్యామేజ్ అవుతాయని ఒక ఆలోచనతోనే పిల్లలు నేను వెళ్ళి అక్కడ వాళ్ళ ఫాదర్తో మాట్లాడదామని చెప్పడం జరిగింది. అయినా ఆయన బయటికి రాకుండా లోపల ఉండిపోయి పిల్లలకు రోడ్డు మీద పెట్టడం జరిగిందండి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు కానీ నేను కానీ ఆపేది లేదు. ఎందుకంటే ఇది ఆయన సొంతూరు కాదు, ఇది నా ఫాదర్ రాఘారావు గారి నుండి మేము పొలిటికల్గా మా తాత లక్ష్మీపతి దొర గారి నుండి మేము ఇక్కడ రాజకీయాలు చేస్తున్నాము. వందల ఎకరాల ఆస్తులు అమ్ముకొని మేము విలువలతో ఉన్నాము. మా లాంటి ఫ్యామిలీల్లోనే ఇలాంటి డ్యామేజ్ జరిగితే నా పిల్లల భవిష్యత్తు పోద్ది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఒక ఎండ్ పాయింట్ వచ్చినంత వరకు మాత్రం మేము ఆగేది లేదండి.
నాణ్యమైన బోధనతో ప్రభుత్వ స్కూలుపై నమ్మకం పెంచాలి అన్న మంత్రి లోకేష్.
లోన్ యాప్ల ఊబిలో పడవద్దు అన్న హోంమంత్రి వంగలపూడి అనిత.
ముందుకెళ్తుందో మనందరికీ తెలుసు. అయితే టెక్నాలజీ పెరుగుతున్న టెక్నాలజీ దృష్ట్యా అది మనకు ఉపయోగపడాలి, కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు దొక్కి ఓవరాల్ గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈ రోజు రాకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి హోమ్ మినిస్టర్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తా ఉంటే సుమారుగా ఈ 4 నెలల్లో దగ్గర దగ్గర 1,1730 కోట్ల రూపాయలు ఓన్లీ సైబర్ క్రైమ్ లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. 4 మంత్స్ గ్యాప్ లోనే మొత్తం ఇండియా లెవెల్లో. అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్స్ ఉన్నాయి, 1930 కాల్ సెంటర్ నెంబర్ ఉంది. ఇవన్నీ ఉండి కూడా పోనీ ఎవరు చిన్నపిల్లలు లేకపోతే చదువులేని.
ఇటీవల జరిగిన ఎన్నికల్లో అవకతవకలు జరిగాయి అంటూ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన ఫిర్యాదుపై ఈసీ స్పందించింది.
ఈవీఎం చెకప్, ఈవీఎంకు అంటే ఉన్నదికి చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్స్, దానికైతే ఒక ప్రొసీజర్ ఉంది. అక్కడ మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ బెల్ నుంచి వస్తారు. వారు వచ్చి డమ్మీ బ్యాలెట్ పేపర్ని పెట్టి వచ్చి ప్రాసెస్ చూపిస్తారు, అంటే ఎలా అక్కడ జరిగింది అని. దానికి ఒక ఎంటైర్ ప్రొసీజర్ ఉంది. ఓకే, అవి అన్నీ కూడా డీటెయిల్గా మనం ప్రశ్న దీంట్లో ఇప్పుడు అది దాని గురించి చెప్పడానికి ఇది లేదు. రీకౌంటింగ్ కాదు, that is not recounting, అది చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్స్. దాంట్లో చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్కే పెట్ట ఒక 12, ఇది 5% of the total polling units ఇక్కడ ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నదికి. దాని 12 పోలింగ్ స్టేషన్ సంబంధించిన బ్యాలెట్స్ యూనిట్స్ని తీసుకుని దానికి బెల్ నుంచి మనకు 19 నుంచి 26 వరకు, 24 వరకు ఒక 6 డేస్కి వస్తుంది. సో వచ్చి వారు ప్రతిరోజు ఒక 2 పోలింగ్ స్టేషన్స్కు దానికి ఉంది, మీరు మళ్ళీ ఒక పోలింగ్ లాగా చేసి మీకు చూపిస్తారు. ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వారికి ఎంటైర్ ప్రొసీజర్ ఉండాలి, సెపరేట్గా మేము చెప్తాం.
నిజామాబాద్ మున్సిపల్ కార్యాలయంలో బయటపడ్డ అవినీతి తిమింగలం నరేందర్.
ఏజెన్సీ ప్రాంతాల్లో కొత్తగా అంగన్వాడీ సెంటర్లు మంజూరు చేయాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసిన మంత్రి సీతక్క.
ज़्यादा वक्त नहीं लेंगे, आपने निर्धारित किया है समय को, उस समय का हम लोग सीमा को जरूर पालन करेंगे और आपके हर निर्देश को हम लोग जरूर उसको ध्यान में रखेंगे। लेकिन हम आपसे अंत में यही निवेदन करेंगे कि विभाग के हमारे
नोट कर लिया सर हर चीज और उस पर हम आगे कार्रवाई करेंगे। Thank you so much. अब मैं आमंत्रित करूंगा आदरणीय श्रीमती लक्ष्मी।
जिन्होंने हमारे देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी ने जिस ज्ञान की बात की, उस ज्ञान में नारी का भी सम्मान उन्होंने किया है और नारी सशक्तिकरण को लेके, क्योंकि हमारा डिपार्टमेंट भी ऐसा है जो नारी सशक्तिकरण को लेके सोचता है, तो ऐसी बहुत सारी बातें हमारे महिला बाल विकास में भी है।
నాగార్జున సాగర్ జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతుంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.